Hello viewers, welcome back to our channel. ఈ స్నాక్ రెసిపీ అయితే పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసేయవచ్చు. గ్రీన్ చట్నీ లేదా కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల మైదా పిండి తీసుకోవాలి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, అది మీ ఆప్షన్. దీనికి టేస్ట్కి తగినట్టుగా salt, 1 teaspoon oil, 1 teaspoon వాము. వాము ఇలా నలిచి వేసుకుంటే మీరు దేంట్లో వేసుకున్న ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ పిండిలో కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీకి ఎలా పిండి తడుపుకుంటామో అలా తడుపుకోవాలి సాఫ్ట్గా. ఇలా ముద్దలా అయ్యాక పైనుంచి ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక లిడ్ పెట్టి ఒక 15 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. అప్పుడు పిండి అనేది మంచిగా నానిపోయి సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని స్టఫింగ్ కోసం పావు కేజీ ఆలుగడ్డల్ని ఉడికించుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. మీరు గ్రేట్ కూడా చేసుకోవచ్చు. ఆలుగడ్డ పీసెస్ ఏం లేకుండా చూసుకోండి. ఇప్పుడు మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోండి. కొత్తిమీర తరుగు యాడ్ చేసుకోండి. మీకు టేస్ట్కి తగినట్లుగా కారం వేసుకోండి. ఈ స్టఫింగ్లో ఎంతైతే కారం ఉప్పు పడతాయో అవి వేసుకోండి. 1 టీ స్పూన్ నువ్వులు, నువ్వులు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కసూరి మేతి. నేను గరం మసాలా, చాట్ మసాలా ఏం యాడ్ చేయట్లేదు, మీ ఆప్షన్, అవి వేసుకుంటే వేసుకోవచ్చు. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం పిండుకొని స్టఫింగ్లో ఈ పదార్థాలన్నీ కలిసే విధంగా కలుపుకొని ఒకసారి సాల్ట్ కారం చెక్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి కూడా మంచిగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని 4 పార్ట్స్గా డివైడ్ చేశాను. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి 4 ముద్దలయ్యాయి. వీటిని 1 బై 1 తీసుకుంటూ మళ్ళీ లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోండి, మిగతా పిండి ఆరిపోకుండా. ఇప్పుడు ఒకటి తీసుకొని చపాతీ పీట తీసుకొని దానిపై పొడిపిండి చల్లుకుంటూ మనం చపాతీ ఎలా రోల్ చేసుకుంటామో అలా చేసుకోవాలి. పొడిపిండి ఎక్కువగానే పడుతుంది. ఇలా రోల్ చేసుకోండి వీలైనంత పల్చగా, మరీ పల్చగా కాదు మరీ మందంగా కాదు, చపాతీ అంత థిక్నెస్ సరిపోతుంది. ఇప్పుడు ఇలా రోల్ చేసుకున్నాక కొంచెం పొడిపిండి వేసుకోండి. ఎందుకంటే పొడిపిండి వేయకపోతే స్టఫింగ్లో ఉన్న మాయిశ్చర్తో ఈ చపాతీ ఇంకా ఎక్కువగా వెట్టుగా అయిపోతుంది. అందుకని పొడిపిండి చల్లుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. చివర్ల వరకు స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని నైఫ్కి పొడిపిండి అద్దుకొని ఇలా కట్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా చివరి వరకు కట్ చేసుకోండి. ఆ చివర హెడ్జ్ నుండి ఈ చివర హెడ్జ్ వరకు కట్ చేసుకోవాలి. ఒక చపాతీకి 4 పార్ట్స్ అవుతాయి. ఇలా మొత్తం కట్ చేసుకున్నాక నేను చూపిస్తున్న విధంగా చివర నుంచి ఇలా రోల్ చేసుకోవాలి. మనం రోల్స్ ఏ విధంగా చేసుకుంటామో అలా రోల్ చేసుకోండి.
అన్ని పార్ట్స్ ఇలాగే రోల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిపైన కూడా కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. మీకు పొడిపిండి మైదాపిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండి, బియ్యపిండి ఏదైనా చల్లుకోవచ్చండి. పొడిపిండి చల్లుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. పొడిపిండి వేయడం వలన స్టఫింగ్ అనేది బయటకు రాదు, చపాతీ పీటకు కూడా స్టిక్ అవ్వదు. చూసారా, ఇలా చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక చపాతీలో 5 పొటాటో ఫిల్లింగ్స్ అవుతాయండి. 3 పెద్ద సైజుగా ఉంటాయి, ఒక 2 చిన్న సైజుగా వస్తాయి. వీటన్నిటిని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ పైన కూడా పొడిపిండి చల్లుకొని పెట్టుకోండి, లేదంటే స్టఫింగ్ ప్లేట్కు స్టిక్ అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇంకొక మెథడ్ చూపిస్తున్నాను. సేమ్ చపాతీలాగా స్ప్రెడ్ చేసుకొని స్టఫింగ్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ఇలా మొత్తం రోల్ చేసుకోండి. చివర నుంచి చివరి వరకు రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్నాక నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇలా నైఫ్తో 5 పార్ట్స్గా కట్ చేసుకోండి. నైఫ్కి పొడిపిండి రుద్దుకొని కట్ చేసుకోండి, లేదంటే స్టఫింగ్ నైఫ్కి స్టిక్ అవుతుంది. వీటిని కూడా మనం ఫస్ట్ ఎలాగైతే ప్రెస్ చేసామో అలా ప్రెస్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. అన్నీ ఇదే విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టాక స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొటాటో ఫిల్లింగ్స్ని డ్రాప్ చేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. ఇలా 1 బై 1 డ్రాప్ చేసుకొని గ్యాప్ ఉంచండి అవి ఫ్రై అవ్వడానికి. ఒక 30-40 సెకండ్స్ తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకోండి. ఇదైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి వీటిని. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ అన్ని ఫిల్లింగ్స్ని ఈవెన్గా ఫ్రై చేసుకోండి. మైదా పిండి హెల్దీ అని చెప్పను, కానీ బయట ఫుడ్తో పోలిస్తే ఇంట్లో దేంతో చేసినా అంత హెల్దీయే కదా అండి. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి వాడి కూడా చేసివచ్చు, కానీ పిల్లలకి మైదా పిండి వాడడం వలన బయట తినే ఫ్లేవర్ వస్తుందనేసి నేను మైదా పిండి యూస్ చేసి చేశాను. మా పిల్లలైతే వీటిని చాలా ఇష్టంగా తిన్నారు. మీరు పొటాటో ప్లేస్లో చిలకడదుంప యూస్ చేసి కూడా సేమ్ ఇదే ఫిల్లింగ్స్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇదే స్టఫింగ్లో అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసి కూడా ఇవ్వచ్చు, క్యారెట్, బీన్స్, క్యాబేజ్ అలా. అది వెజ్ ఫిల్లింగ్ అయిపోతుంది. ఇదైతే పిల్లలకి మంచి స్నాక్ రెసిపీ అని చెప్పొచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ ఇవ్వండి please. Thanks for watching. Do subscribe my channel. Bye friends.